ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉన్నామోయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల లోపు మూడు శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. మీ యొక్క కుటుంబ సభ్యుల వల్ల చిన్న కలహాన్ని అయితే మీరు ఎదుర్కోబోతున్నారండి. అసలు మీరు ఎటువంటి కలహాలను ఎదుర్కోబోతున్నారు, మీకు కుటుంబ సభ్యుల్లో ఏం జరగబోతుంది, ఈ అంశాల పట్ల గురించి ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య అనేది ప్రతి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురవుతూనే ఉంటుందండి. కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువు గారి దగ్గర అయితే మన మంచి పరిష్కార మార్గము అయితే లభిస్తుందండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో గురువుగారు అయితే జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు బాలాజీ రాజు గారు. మనం ఎక్కడున్నా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా గురుగారిని ఏదో ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine five one five eight seven one nine three one. మనకు ఉండేటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియపరిచి సమస్యల నుండి మనకు తప్పించేటువంటి ఒక మంచి మార్గాన్ని, శాశ్వతమైన మార్గాన్ని విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే గురువుగారి నుండి అయితే మనం తెలుసుకోవచ్చండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మీకు ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే గురువుగారి దగ్గర ఒక మంచి పరిష్కారం లభిస్తుందండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే బయటపడగలుగుతారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక కుంభరాశి అనేది రాశిచక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక కొత్త మలుపు అనేది మీకు ఊహించినటువంటి అదృష్టము అనేది రాబోతుంది అనే చెప్పాలండి. మీరు గత కొంతకాలంగా ఎదురు చూసినటువంటి మార్పులు కానీ, లేదంటే మీరు కావాలని తీసుకున్నటువంటి దారులు కానీ, నిర్ణయాలు కానీ, ఇటువంటివి అన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడబోతున్నాయి. ఇది చిన్న మార్పు కాదండి, మీ యొక్క జీవితంలో మీరు ఊహించినటువంటి ఒక క్లైమాక్స్ సీన్ లాగా ఉంటుందండి. రేపటి రోజున మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం కానీ, లేదంటే చెప్పేటువంటి మాట కానీ, మీరు వేసేటువంటి ఒక స్టెప్ కానీ భవిష్యత్తులో మీకు ఒక మంచి మార్గాన్ని, అంటే మార్గం మొత్తాన్ని కూడా మార్చేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. అయితే మొదటిగా మొత్తం కూడా గ్రహస్థితిని గురించి మీకు గనక చూసినట్లయితే రేపటి రోజున అంటే మొదట్లో సూర్యుడు, బుధుడు మీకు సానుకూలమైనటువంటి స్థానంలో ఉంటారు. శని మాత్రం మీకు కొన్ని విషయాల్లో పరీక్షలను అయితే ఇవ్వబోతున్నాడు. కానీ ఈ పరీక్షల్లో మీరు గెలవడానికి ఆ దేవత యొక్క అనుగ్రహం అయితే మీరు ఖచ్చితంగా ఉంటుందండి. రాహుకేతువుల యొక్క పాత్ర అనేది ఆలోచనల యొక్క పాత్ర సంబంధమైనటువంటి విషయాల్లో మనుషులను మళ్ళీ మీ యొక్క జీవితాల్లోకి తీసుకువచ్చు. ఇక కానీ ఇది మీ యొక్క చెడును కాదండి. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఏం తప్పు చేశారో ఇవి మీకు గుర్తు చేయడానికి ఇది ఒక మార్గము అనే చెప్పాలి. ఇక ఇప్పుడు అసలు విషయానికి వస్తే కనుక కుటుంబ సభ్యులతో జరిగేటువంటి అంశాలు ఇవే. అయితే రేపటి రోజున అంటే మీకు ప్రధానమైనటువంటి అంశంగా మారనుందండి మీ యొక్క కుటుంబ విషయము అనేది. ఇంతవరకు మీరు వ్యస్తంగా ఉన్నటువంటి, దూరంగా ఉన్నటువంటి అంటే ఇప్పుడు మీ యొక్క కుటుంబం వైపు దృష్టి అనేది పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో తల్లి కానీ తండ్రి కానీ లేదంటే పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటలను కాస్త మనసుకు మీకు గుచ్చుకునే విధంగా ఉంటాయి. కానీ ఆ యొక్క మాటల వెనక ప్రేమ అనేది ఉంటుంది ఉంటుంది మీరు అయితే కొంచెం సహనంతో మనసు తెరిచి మాట్లాడితే వాతావరణం అంతా కూడా సాఫీగా మారిపోతుంది. ఇక రేపటి రోజున అంటే ఒక పది గంటల నుండి పదిహేను గంటల మధ్యలో మీకు ఇంట్లో ఉండేటువంటి చిన్న చిన్న గొడవలు కానీ వాదనలు కానీ జరగవచ్చండి. దీనివలన చాలా పెద్దదిగా పట్టించుకోవద్దు. ఇక ఎందుకంటే ఆ యొక్క గొడవ తర్వాత అన్నీ కూడా కొన్ని నిజాలు అనేవి బయటపడడం జరుగుతుంది. ఎవరు నిజంగా మీకోసం ఉన్నారో మీరైతే ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. అయితే మీ యొక్క సోదరులు కానీ చెల్లెళ్ళు కానీ లేదంటే అత్తమామలు వంటి వంటి వారు వారు బంధువులతో చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చును. వీటిపైన అధికంగా ఆలోచన అనేది పెట్టవద్దండి. కొంత దూరము అనేది అస్సలు పట్టించుకోవద్దు. ఇక కొన్నిసార్లు నిశ్శబ్దంగా మాట్లాడడానికన్నా కూడా బలంగా పనిచేస్తుంది. ఇక మీ యొక్క ప్రేమలో ఉన్నటువంటి అంటే ఈ రోజున మీరు ఒక పరీక్షా సమయము అనే చెప్పాలి. ఒకరికి మీరు గట్టిగా నమ్మడం అనేది జరుగుతుందండి. కానీ వారు అంటే అతను కానీ లేదంటే ఆమె కానీ మీ వెనక ఏదైనా విషయాన్ని దాచిపెట్టవచ్చును. ఆ నిజం బయటపడుతుంది. మొదట మీరు కాస్త షాక్ అవ్వవచ్చును, కానీ ఆ తర్వాత అంతా కూడా స్ఫూర్తిగా నిలబడగలుగుతారు. ఇక రేపటి రోజున అంటే కొంత ప్రేమ బంధము అనేది మీకు ఎదురయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ ఈసారి మాత్రం మీరు తగినటువంటి జాగ్రత్తగా ముందును అడుగు వేస్తారు. ఇక మీరైతే వివాహితులు అయితే కనుక ఈ నెల చిన్న చిన్న వాగ్వాదాలు కూడా జరగవచ్చును. కానీ ఆ తర్వాత మధురమైనటువంటి సమయం అనే చెప్పాలి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి దూరము మొత్తము కూడా తగ్గిపోతుంది. ఇరువురు కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. అది కుటుంబ సభ్యుల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు లేదంటే కొత్త ఇంటి గురించి కావచ్చు. ఇక డబ్బు విషయంలో కాస్త ఈ నెల మీకు అంతా కూడా మిశ్రమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుందండి. ఇక మొదట్లో ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, పిల్లలు, విద్య, బంధువుల కార్యక్రమాలు వంటి వాటి వల్ల ఖర్చులు అనేవి అధికమవుతాయి. కానీ కొత్త ఆదాయ మార్గము అనేది తెరుచుకుంటుంది. మీరు ఊహించినటువంటి చోట నుండి ధనము అనేది లభిస్తుంది. మీ యొక్క వ్యాపారంలో ఉన్నటువంటి మెలకువలు అన్నీ కూడా, ఒప్పందాలు అన్నీ కూడా కుదురుతాయి. కానీ సంతానం చేసేటువంటి ముందు ప్రతి పాయింట్ని కూడా చదవండి. చిన్న పొరపాటు పెద్ద ఇబ్బందికి తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఉద్యోగంలో చిన్నవారికి బోనస్ కానీ లేదంటే శాలరీ అనేది పెంచడం కానీ, ఇలా కొత్త కొత్త బాధ్యతలు అనేవి మీకు కొత్త కొత్తగా అనుభవం అనేది వస్తుంది. కానీ వాటితో పాటు కొంత ఒత్తిడి కూడా మీకు పెరుగుతుంది అండి. డబ్బు చేతిలో ఎక్కువ సేపు అనేది నిలవకపోయినా కూడా ఖర్చులు మాత్రం మంచిగా పని మంచి మంచి పనులు ఎంచుకోవడము అనేది జరుగుతుంది. ఇక మీ యొక్క ఆలోచనలు అనేవి కొత్త కొత్తగా ఉంటాయి. ఎవరిని నమ్మాలి, ఏ దారిలో వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు అయితే కొత్తగా కలుగుతాయండి. ఇక దీని తర్వాత ఒక స్పష్టత అనేది వస్తుంది. మీరు తేలికగా ఫీల్ అవుతూ ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి మనుషులు మీకు దూరం అవుతారు. ఇక ముఖ్యమైనటువంటి వారి మీద నమ్మకము అనేది పెంచుకోండి. ఎందుకంటే ఈ రోజున మీకు నిర్ణయాలు అనేవి భవిష్యత్తును డైరెక్ట్గా ఒక మంచి గుర్తింపులోకి తీసుకురానుంది. మీ యొక్క లక్ష్యాలపై దృష్టి అనేది పెట్టి ముందుకు సాగితే శని కూడా మీకు దారిని చూపిస్తారు. అంటే కష్టం ఉండొచ్చు కానీ ఫలితము అనేది ఖచ్చితంగా మీరు ఒక మంచి ఫలితాన్ని అయితే ఎదుర్కోవచ్చును. ఇక మీ యొక్క ఆరోగ్యపరంగా చూస్తే కనుక రేపటి రోజున ఆరోగ్య విషయంలో మీకు తగినటువంటి జాగ్రత్త అయితే అవసరమండి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, పూస నొప్పులు వంటి సమస్యలు మీకు ఖచ్చితంగా ఎదురవుతూ ఉంటాయి. శ్రద్ధ అనేది తీసుకోవాలి. చిన్న జలుబు కోస్తా చలి కూడా ఇదే విధంగా అలసట, శ్రద్ధ లేకుండా జాగ్రత్తను చూసుకోండి. ధ్యానము, నడక, మంచి ఆరోగ్యము ఇటువంటివి అన్నీ కూడా మీకు మంచి శక్తినిస్తాయి. ఇంటి వాతావరణము మొత్తము కూడా ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ టాక్ కానీ గొడవలు కానీ దూరంగా పెట్టండి. ఇవే మీ యొక్క ఆరోగ్యానికి హాని చేయకుండా అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక మీకు రేపటి రోజున ఆధ్యాత్మిక దృష్టి అనేది అత్యంత శుభకరమైనటువంటి రోజు అనే చెప్పాలి. ఇక మీకు గురుగ్రహ ప్రభావితం అనేది పెరుగుతుందండి. ఈ సమయంలో మీరు ప్రార్థనలు, జపాలు, పూజలు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఖచ్చితంగా వస్తాయి. హనుమంతుని యొక్క దత్తాత్రేయ యొక్క స్వామిని లేదంటే గురు బ్రహ్మ పూజ చేస్తే కనుక మీకు అంతా కూడా ఎటువంటి అడ్డంకులు అనేవి కూడా అన్నీ ఉండేటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి. ఇక మీరైతే ముఖ్యంగా అంటే మీరు ఏదైనా ఒక దాన ధర్మం చేస్తే కనుక మీకు వచ్చేటువంటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీకు అదృష్టాన్ని కూడా మీ యొక్క తారా స్థాయికి తీసుకొని వెళ్తుందండి. ఈ అంటే రేపటి రోజున ముఖ్యమైనటువంటి మార్పులు చేసేటువంటి ఇంటి వాతావరణము మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. కొంతమంది అంటే కొత్త ఇల్లు కొనుగోలు చేయవచ్చు, లేదంటే ఇంట్లో రినోవేషన్ ప్లాన్లు ఇలా చేసుకోవచ్చండి. కొత్త అంటే పాత వస్తువులు కానీ, పాత ఫోటోలు కానీ, పాత స్థితులు కానీ బయటపడేసేయండి. ఇక భావోద్వేగ పరంగా మిమ్మల్ని అయితే ఖచ్చితంగా కదిలేస్తాయి. కొన్ని సందర్భాల్లో మీ ఇంట్లో ఒక పెద్ద నిర్ణయం కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఎదురవ్వచ్చు. ఎవరు ఎక్కడ ఉండాలి, ఎవరు ఏం చేయాలనేటువంటి విషయాలు మీకు ఒక నిర్ణయం అనేది తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. ఇక్కడ మీరు మీ యొక్క తల్లిదండ్రుల మాట వినడం అనేది చాలా మంచిదండి. వారు వారి యొక్క అనుభవంతో చెబుతూ ఉంటారు అనేటువంటి విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గమనించాలి. అయితే రేపటి రోజున మీ యొక్క మాటపై కంట్రోల్ పెట్టడం అయితే చాలా ముఖ్యమండి. కోపంతో మాట్లాడేటువంటి మాటలు పెద్ద పెద్ద ఇబ్బందులకు దారితీస్తుండే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు మీ యొక్క బంధాలకు, బంధుత్వాలకు ఖచ్చితంగా మీరు ఒక ఖచ్చితమైనటువంటి ప్రయత్నాన్ని, ప్రాధాన్యతను ఇవ్వవలసి ఉంటుంది. అలాగే డబ్బు పెట్టుబడి విషయాల్లో కూడా తగినటువంటి జాగ్రత్త అనేది మీకు ఉండాలి. ఎవరైతే ఉచితంగా సలహాలు ఇస్తే దాన్ని బట్టి నిర్ణయాలు అనేవి నిర్ణయంగా తీసుకోకూడదు. ఎవరు చెప్పినా పెట్టుబడుల విషయంలో అతి జాగ్రత్త అనేది మీకు ఖచ్చితంగా అవసరము అని చెప్పాలి. అలాగే ఆరోగ్య విషయంలో ఎటువంటి నిర్లక్ష్యము, అస్సలు అశ్రద్ధ అనేది చేయకండి.
రాత్రి అలసత్వం మెలకువగా ఉండడము అనేది మానేయండి. ఇక రాత్రి సమయంలో ఎక్కువసేపు మెలకువగా ఉండడం వల్ల నిద్రలేమితో బాధపడడం అనేది సమస్య అనేది కొత్తగా ఎదురవచ్చును. ఈ యొక్క పరిస్థితిని అంతా కూడా అధిగమించుకోవడం అంతా కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. ధ్యానము, యోగా మీకు ఎంతో మేలు చేసుకున్నటువంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే పాత స్నేహితులతో మళ్ళీ కలిసేటువంటి ముందుగానే ఖచ్చితంగా ఒక్కసారి ఆలోచించండి. కొందరు మళ్ళీ మీ యొక్క పాత గాయాలను తెరవవచ్చును. ఇక కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్త అనేది మీకు ఖచ్చితంగా అవసరమండి. కుటుంబంలో శాంతిని నిలపండి. ఇక ఇంట్లో పెద్దవాళ్ళను గౌరవించండి. చర్చల్లో దిగజారి మారి మాట్లాడబాకండి. బంధువులను కాపాడుకునేటువంటి ప్రయత్నము అనేది చేయండి. అలాగే మీరు ఏం అర్థం చేసుకున్నారు అంటే ఇంతవరకు జరిగింది అంతా కూడా మీ మంచికి అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారు. ఈ యొక్క విషయాలు మీ యొక్క మనసును బాధిస్తాయి, కానీ వాటి వల్లే మీరు బలంగా మారగలుగుతారు. కుటుంబంలో మళ్ళీ ఒకే తాటిపైన వచ్చేటువంటి అవకాశము అయితే సమయము ఖచ్చితంగా వస్తుందండి. పిల్లల వల్ల గర్వపడేటువంటి ఘటన కూడా మీకు జరుగుతుంది. కొత్త సంవత్సరంలో ప్రారంభానికి ముందే మీరు ఒక కొత్త ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగగలుగుతారు. ఇక మొత్తంగా చూస్తే కనుక రేపటి రోజున మొదటిగా గొడవలు వస్తాయి, తర్వాత అందరూ కూడా కలిసిపోతారు. ప్రేమలు నిజములు అన్నీ కూడా బయటపడగలుగుతాయి. దాని ద్వారా కొత్త దారులు అనేవి తెరుచుకుంటాయి. డబ్బు విషయంలో మొదటిగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా దానికి అంతటా దావే లాభాలు కలిగింపజేస్తాయి. ఆరోగ్య విషయంలో మాత్రం తగినటువంటి జాగ్రత్త మీకు ఖచ్చితంగా అవసరం అండి. నిర్లక్ష్యం చేయకండి. దానివల్ల మీకు బలాన్ని ఇస్తుంది. దేవతాదయ చివరకు మీకు మంచి విజయాన్ని అందిస్తుంది. అయితే ఎదురయ్యేటువంటి సమస్యల వెనుక దాగి ఉన్నటువంటి వరాన్ని గుర్తించగలిగేటువంటి వారే నిజమైనటువంటి వ్యక్తి అని మీరు గమనించండి. సో చూసారు కదండి ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా చూసినటువంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.